హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాలంటీర్ వ్యవస్థ నుంచి మరి ఒక గొప్ప మరి యొక్క తీర్మానం అయితే చేసుకున్నట్టుగా తెలుస్తుందండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel. ఈ వీడియోను లాస్ట్ వరకు చూడండి, మధ్యలో షిఫ్ట్ అయితే చేయొద్దని ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము గత ప్రభుత్వంలో ఈ యొక్క వార్డు వాలంటీర్ యొక్క వ్యవస్థనైతే మరి రూపొందించిన విషయం తెలుసు. గతంలో అయితే వార్డు వాలంటీర్, ఏపీ గ్రామ వాలంటీర్ యొక్క ఈ విషయంలో అయితే ఆ దినాల రిక్రూట్మెంట్ ద్వారా మరి దాదాపుగా రాష్ట్రంలో 2,70,000 మంది పైగా ఉద్యోగస్తులు అయితే ఉన్నారు. వారైతే పార్ట్ టైమ్గా ప్రతి నెల మరి 5,000 రూపాయలు వారికి అయితే గౌరవ వేతనం అయితే ఇచ్చేది. వారు గతంలో అయితే మరి 1వ తారీఖు అయితే డోర్ టు డోర్ ఇంటికి వెళ్ళి వారికైతే మరి పెన్షన్ అయితే వారు ఇచ్చేటువంటి వారండి. అయితే మరి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా గౌరవ ఇప్పుడున్న ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఇదే వ్యవస్థను మేము కొనసాగిస్తామని గతంలో చెప్పడం జరిగింది. మేము కనుక అధికారులకు వచ్చిన వెంటనే ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క వార్డు వాలంటీర్ వ్యవస్థ అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా 5,000 రూపాయల నుండి కూడా 10,000 రూపాయలు పెంచుతామని కూడా ఆ దినం చెప్పడం జరిగిందండి. అయితే 2 మాసాలు దాటుతుంది ప్రభుత్వం అయితే ఏర్పడి. అయితే 1వ తారీఖున కూడా మరి పెన్షన్ అయితే ఇవ్వాల్సి ఉంది. అయితే పెన్షన్ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే కూడా ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వార్డు వాలంటీర్ల ద్వారా కాకుండా ప్రతి ఆ సచివాలయ ఉద్యోగులే మరి 50 ఏళ్ళ నుంచి మరి 90 ఏళ్ళ మధ్యలో ఒక్కొక్క వార్డు సచివాలయ ఉద్యోగి ఇవ్వాలని కూడా మరి చెప్పడం జరిగిందండి. ఏది ఏమైనా ప్రస్తుతం అయితే అందరి సందిగ్ధం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ కొనసాగుతుందా లేదా, ప్రభుత్వ అధికారులకు వచ్చిన అంశంపై గందరగోళం అయితే ఏర్పడిందండి. జూన్ నెల, మరి జూలై నెల, మరి ఆగస్టు నెల కూడా మరి వాళ్ళైతే పెన్షన్ అయితే పంచే అవకాశం లేదని అంటున్నారండి. అయితే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కొంతమంది మంత్రులు మా వాలంటీర్ వ్యవస్థపై అధ్యయనం చేసి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం మాత్రం ఈ అంశంపై క్లారిటీ ఇవ్వలేదు కానీ కొనసాగుతుంది. అయితే తాజాగా ఏపీ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ అసెంబ్లీలో అయితే క్లారిటీ ఇచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయ పరిధిలో వాలంటీర్ల వేతనాలు పెంచే ప్రతిపాదన అయితే ఆ ప్రభుత్వం దగ్గర ఉందని మరి ఆంధ్రప్రదేశ్ మరి మంత్రులు అయితే ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. మంగళవారం అసెంబ్లీలో కూడా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు హాజరు కాలేదు, కానీ వీరందరూ ఢిల్లీకి వెళ్ళారు కాబట్టి ఈ మేరకు వైఎస్ఆర్సీపీ దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ అంతకుముందు ప్రశ్నకు సమాధానం అయితే చెప్పడం జరిగిందండి. సంక్షేమ శాఖ మంత్రి డోలా వీరాంజనేయుల స్వామి అయితే సమాధానం ఇచ్చారు. వాలంటీర్లకైతే వేతనాలు పెంచేటువంటి అవకాశం అయితే ఉందని, అయితే ఇప్పుడు కూడా ప్రస్తుతం కూడా వ్యవస్థ కొనసాగుతుందని దీనిపై మాత్రం మంత్రి క్లారిటీ అయితే ఇవ్వటం జరిగిందండి. ప్రభుత్వం వాలంటీర్ల యొక్క వ్యవస్థ కొనసాగుతుందని, జీతాలు పెంచేటువంటి ప్రతిపాదన కూడా ఆసక్తికరంగా మారింది. అయితే ఈ విషయంలో ఇంకా కూడా ప్రభుత్వం కూడా మరి కొనసాగించాల్సి ఉందండి. వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తారా లేదా ప్రస్తుతం ఉన్న వాలంటీర్లు ఉన్నవారిని మరి ఇలాగనే ఉన్నటువంటి వారు ఇప్పుడు రిజైన్ చేయకుండా ఎవరైతే ఉన్నారో వీరిని అలాగనే కంటిన్యూగా పెట్టి వీరిని తీసేయకుండా వీరిని ఉద్యోగంలో తీసుకుంటారా అనేటువంటి విషయం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారా మరి క్లారిటీ అయితే రావాల్సి ఉందండి. ఏదేమైనా ఇక మరి మంత్రులు చెప్పడం ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ అసెంబ్లీలో క్లారిటీ అయితే ఇచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా వార్డు సచివాలయ పరిధిలో వాలంటీర్ల యొక్క వేతనాలు పెంచే ప్రతిపాదన మాత్రం ప్రభుత్వం దగ్గర ఉందని క్లారిటీ ఇచ్చారు. మరి ఈ విషయాన్ని మరి మంత్రివర్యులు మరి చెప్పడం జరిగిందండి. మరి మంత్రివర్యులు అందరూ కూడా ఒకవేళ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తే ప్రస్తుతం వాలంటీర్లుగా ఉన్నవారి పరిస్థితి ఒక అలాగే ఉంటుందా, లేదా రాజీనామా చేసిన వాళ్ళని మరి తీసుకుంటారా, లేదంటే విధుల్లోకి తీసుకోకుండా ప్రస్తుతం ఎవరు రాజీనామా చేయకుండా ఉన్నవారిని కొనసాగిస్తారా అనేటువంటి విషయం ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వాల్సి ఉందండి. ఏది ఏమైనా ప్రస్తుతం అయితే మరి అసెంబ్లీలో అయితే కనుక మరి వీరి కథ కూడా వేతనాలు పెంచే ప్రతిపాదన మాత్రం మా దగ్గర ఉందని మరి మంత్రివర్యులు అయితే సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అయితే సమాధానం ఇచ్చారండి. వాలంటీర్లకు మరి శాలరీస్ అయితే ముందు 5,000 నుంచి 10,000 రూపాయలు పెంచే అవకాశం అయితే ఉంది అనేటువంటి మాట అయితే చెప్తామన్నారండి. వాలంటీర్ వ్యవస్థ అయితే అధ్యయనం చేసి త్వరలోనే మంచి నిర్ణయం తీసుకుంటామని ప్రభుత్వం మాత్రం ఈ అంశంపై ఇంకా క్లారిటీ ఇవ్వలేదు, కానీ మంత్రివర్యులు మాత్రమే ఈ విషయంలో అయితే క్లారిటీ ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్ పక్కన మీరు మా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్నటువంటి కనుక గంట బెల్ కనుక నొక్కినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టేటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా మేము మీకు పెడుతూ ఉంటాం ఫ్రెండ్స్. మీ అభిప్రాయాన్ని కూడా మరి కామెంట్ రూపంలో మీరు మాకు తెలియజేయండి ఫ్రెండ్స్. అందరికీ thank you friends.